భీమా, నిన్ను గన్న నేల తల్లి, ఊపిరి పోసిన సెట్టు సేమ, పేరు పెట్టిన గోండు జాతి నీతో మాట్లాడుతుర్రా, వినబడుతుందా? కొమరం భీముడో కొమరం భీముడో, కొర్రాసు నెగడోలే మండాలి కొడుకో, మండాలి కొడుకో. కొమరం భీముడో కొమరం భీముడో, రగరాగ సూర్యుడై రగలాలి కొడుకో, రగలాలి కొడుకో. కాల్మొక్త బాంచేనని వంగి తోగాల, కారడవి తల్లికి పుట్టానట్టేరో పుట్టానట్టేరో. జులుము గద్దెకు తలను వంచి తోగాల, తుడుము తల్లి పేగున పెరగానట్టేరో పెరగానట్టేరో. కొమరం భీముడో కొమరం భీముడో, కొర్రాసు నెగడోలే మండాలి కొడుకో, మండాలి కొడుకో. శర్మ ములిసే దెబ్బకు అబ్బంటోగాల, సినికే రక్తము సూసి సెదరీతోగాల, గుబులేసి కన్నీరు వలికితోగాల. భూతల్లి సనుబాలు తాగానట్టేరో తాగానట్టేరో. కొమరం భీముడో కొమరం భీముడో, కొర్రాసు నెగడోలే మండాలి కొడుకో, మండాలి కొడుకో. కాలు వైపారే నీ గుండె నెత్తూరు, కాలు వైపారే నీ గుండె నెత్తూరు, నేలమ్మ నుదుటి బొట్టవుతుంది సూడు, అమ్మ కాళ్ళ పారాణవుతుంది సూడు, తల్లి పెదవుల నవ్వై మెరిసింది సూడు. కొమరం భీముడో కొమరం భీముడో, పుడమి తల్లికి జనమా అరణమిస్తివిరో. కొమరం భీముడో.